మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీఆర్ఎస్ పై బీజేపీ నేత Raghunandan Rao, BJP leader Raghunandan Rao కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ టికెట్లను అమ్ముకుంటుందన్నారు. బీఆర్ఎస్ టికెట్ ఇచ్చేందుకు మెదక్ గడ్డపై పుట్టిన వాళ్లు దొరకడం లేదన్న ఆయన పక్క జిల్లాల నుంచి బీఆర్ఎస్ అరువు తెచ్చుకుంటుందని విమర్శించారు. KCR కోసం త్యాగం చేసిన వంటేరు ప్రతాప్ రెడ్డి వంటి నేతలు ఎక్కడున్నారని ప్రశ్నించారు. నిజమైన ఉద్యమకారులకు మెదక్ బీఆర్ఎస్ ఎంపీ టికెట్ ఇవ్వాలని ఆయన తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.